చాచి ఇలా కూర ఎట్టుంది? చిక్కుడుకాయ కూర
సూపర్ ఉంది మమ్మీ. నాకు ఎప్పుడు తినలేదు, తినాలనిపించదు, ఇప్పుడు తింటున్నా ఇష్టంగా.
బాగా ఉడికిందా? మంచిగుందా? కొంచెం అవి పాత పద్ధతిలో చేసా అన్నమాట. అప్పుడైతే అలానే చేసేది అవ్వైతే, ఇలా అవ్వలాగా ట్రై చేసా. ఎలా అనిపించింది?
సూపర్ అనిపించింది.
పిల్లలైతే భలే బాగా ఇష్టంగా అయితే తింటారు అనమాట. వాళ్ళు తింటేనే కదా మనకు కూడా హ్యాపీ. మీరు కూడా ఒకసారి ఈ ట్రై చేసి చూడండి ఈ విధంగా అయితే చిక్కుడుకాయ టమాటా కూర తిని. ఇంకా చాచి పాప అయితే ఇలా బండి నుంచి వెనక్కి వచ్చిందనమాట. ఎందుకో షార్ట్ వీడియోలు అయితే చెప్తా. ఇక నేను పోనంటే పోనంది, అంటే పోనంటే పోనందంటే ఇంకా వాళ్ళ డాడీని బతిలాడి బతిలాడి వాళ్ళు ఉంటా ఉంటా అని ఇంకా ఉండేసింది అనమాట. కాబట్టి ఒక ఫంక్షన్ పోవాలి కాబట్టి ఉంది, అందుకోసమే మళ్ళీ చాచిని బడికి పంపించలేదు ఏంది అని నన్ను అరుతుర్రు అందరూ తెలుసా. ఇవాళ అయితే నా బాధ్యత కాదు, వాళ్ళ డాడీ బాధ్యతే అనమాట. ఇంకా మీరే చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అప్పుడు కామెంట్లు చూసుకుంటుంది అనమాట. ఇంకా ఇవాళైతే చిన్న ఫంక్షన్కి ఉంది కాబట్టి పోతున్నాం అనమాట. చాచి పాప, నేను, మా అత్త, మా పతిదేవుడు అయితే పోతున్నాం. అవునా కదా? ఎవరు ఫంక్షన్ అనుకుంటారు? మా డాడీ ఫంక్షన్ అనమాట. ఇంకా నేను వీళ్ళ కోసం చిక్కుడుకాయ టమాటా అయితే వండినా, చికెన్ కూర కూడా ఉంది, ఇంకా వాళ్ళే తినేస్తారులే అన్నట్టుగా ఇంకా రెడీ చేసి ఇంకా ఎట్లాగూ ట్రై చేసా కదా చిక్కుడుకాయ కూర, మీకు కూడా ఉపయోగపడుద్ది. ఈ స్టైల్లో చేసి ట్రై చేసి చూడండి, ఎంతో టేస్ట్ ఉందన్నమాట. అసలు అంతా ఎంత కాదు, సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకా మీరు ఈ కూర చేస్తే మెచ్చుకోవాల్సిందే ఎంత అయినా కూడా. కాకపోతే ఇక ఇష్టం ఉన్నోళ్ళు బాగా ఇష్టపడతారు చిక్కుడుకాయ కూర కొంతమంది అలా అనమాట. ఇంకా వెళ్దాం పండి వీడియోలోకి. హాయ్ అండి అందరికీ, మీరు చూస్తుంది అయితే హుస్సేన్ బి sknajeervali vlogs. ఇక ఇవాళ అయితే పొద్దు పొద్దున్నే వంట అయితే రెడీ చేస్తున్నాను అనమాట. చిక్కుడుకాయలు కూర అయితే కొంచెం వెరైటీగా, ఇత్తనాలు చిక్కుడుకాయ కూర ఇక కొంచెం వెరైటీగా అయితే చేస్తున్నాను అనమాట. సింపుల్ ప్రాసెస్లో అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది అండి, తినని వాళ్ళు కూడా తింటారు అనమాట. అందుట్లో మళ్ళీ కొంచెం పాతకాల పద్ధతిలో అలాగ చేస్తున్నా అనమాట. అంటే అప్పుడు అలానే చేసుకునే వాళ్ళంట, చాలాసార్లు మా అమ్మ అయితే అలా చేసేదనమాట. నేను ఎన్నో రోజుల తర్వాత అయితే ఇవాళ చేస్తున్నా, మీకు కూడా చూపిద్దాము, మీకు కూడా నచ్చిద్ది ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. సూపర్ టేస్ట్లో ఉంటుంది అనమాట. ఎంత తినలో అయినా కూడా తింటారు, వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఉంటుంది కదా ఇత్తనాలు చిక్కుళ్ళు. తినకుండా కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకైనా కూడా అసలు ఒక్క ముద్ద పెట్టి చూడండి, వదిలిపెట్టకుండా మళ్ళీ మళ్ళీ అదే కూర అని చెప్తారు అనమాట. అంత టేస్ట్ ఉంటుంది అనమాట ఈ విధంగా చేస్తే. అందులో సింపుల్గా అయిపోద్ది, వెంటనే అయిపోద్ది అనమాట. 10 నిమిషాలలో కూర కూడా అయిపోద్ది అనమాట, అంత టేస్ట్ ఉంటుంది విత్తనాల చిక్కుళ్ళు కూర అయితే. చూసేద్దాం. గోడు చిక్కుళ్ళు కూర అన్న అవేమో వేరుంటాయి, విత్తనాల చిక్కుళ్ళు వేరుంటాయి, ఇంకా వెల్లుడుపుగా ఉంటాయి కదా అవన్నమాట.
ఇప్పుడు సంక్రాంతికి ఎక్కువ పంట వచ్చింది కదా చిక్కుళ్ళు. ఇక నేనైతే తెచ్చిన చాలా మంది అయితే మా పిల్లలు కూడా ఇద్దరు ముగ్గురు అసలు తినరు అనమాట. చాలాసార్లు చూసా అనమాట. ఇంకా తర్వాత నేను 2-3 సార్లు ట్రై చేసే మీకు వీడియో పెడుతున్నా. ఇలా అయితే తింటారా అన్నట్టు, కొంచెం తినని కూర కొంచెం వెరైటీగా చేస్తే తింటరా తినరా అన్నట్టు అయితే ఇవాళ అయితే చేస్తున్నా. ఇంకా ఆల్రెడీ 2-3 సార్లు తిన్నరు, బాగుంది కాబట్టి మీకు కూడా చెప్తున్నా అనమాట. ఎవరైనా తినకున్న వాళ్ళు ఉన్నోళ్ళు అయితే ఖచ్చితంగా అయితే తింటారు అనమాట. ఇంకా చాచిపాప అయితే కొన్ని అయితే పెట్టింది కదా, ఇలా అయితే పండింది అనమాట, బాగా పెట్టింది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, హైప్ అనే ఆప్షన్ ఉంటుంది అనమాట. ఆప్షన్ కూడా నొక్కేసేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. అలానే కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. కొంతమంది నా వంటలు అయితే ట్రై చేస్తారు కదా, కామెంట్ చేయొచ్చు కదా, చాలా బాగుంది, బాగా వచ్చిందో బాగా రాలేదో ఏదో ఒకటి చెప్పచ్చు కదమ్మా, చెప్పేసేయండి. కానీ ఈ వంట మాత్రం మిస్ కాకుండా అయితే చూసేసి సేమ్ అలానే ట్రై చేయండి. ఇక దీంట్లో అయితే మా మనవరాలు కూడా ఉందన్నమాట, కొంచెం డిస్టర్బెన్స్గానే ఉంది. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ మీకు షార్ట్ వీడియో రూపంలో అయితే మేము ముందుకైతే తెస్తా అనమాట. ఇంకా గోల గోల చేస్తుంది అనమాట. ఇప్పుడు లేదులేండి, ఇంకా గోల గోల చేస్తుంది. ఏంది ఈ పిల్ల మా అక్క అక్క అనుకుంటా, పిల్లలు కదా చిన్నపిల్లలు కదా, కొంచెం గోల గోల ఉందన్నమాట. అయినా కూడా ప్రాసెస్ అయితే ఎంతో సింపుల్గా ఎంతో టేస్ట్గా, ఇంకా అసలు మనకున్న వస్తువులలోనే అది ఇది ఏమి ఒకరొకరు ఏమి ఇవ్వాల్సిన పని లేదు, ఎంతో సింపుల్గా చేసుకుందాం. వచ్చేసేయండి. వచ్చే ముందు అయితే ఒక చిన్న లైక్ ఇచ్చి అయిపోయిన ఆప్షన్ ఉంటుంది, నొక్కేసేయండి. ఇక టీ కూడా తాగేసిన అనమాట. ఇంకా ప్రాసెస్ వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా వచ్చేసేయండి. ఓకేనా? రండి రండి. అయితే ఇలా అయితే ఒలిచి పెట్టుకున్నా కదా, కడిగి అయితే పెట్టుకోవాలన్నమాట. తర్వాత అయితే ఇక చూడండి, ఒక మొక్క అంటే ఒక మొక్క అంటే 2 ముక్కలు అనమాట. ఈ బుడ్డమ్మ అయితే మామూలు గోల చేయట్లేదు, అక్క అక్క అనుకుంటూ. ఇదిగోండి ఇంకా ఎల్లిపాయి ఇంక ఇవేనా అనమాట. ఇప్పుడు ఇవైతే మిక్సీ పట్టుకున్నాం. ఇక మిక్సీ అయితే వేసుకున్నాం. కూరలతో కూర చేయాలంటే మామూలు కూడా అనమాట. కడిగి పెట్టుకున్నా కదా ఇవి, ఇంక ఉప్పు అయితే వేసుకున్నా. లేకు బాయ్, నువ్వు చెయ్యి పెట్టద్దు. పసుపు అయితే వేసుకున్నా అండి. ఇప్పుడు ఇవి అయితే మిక్సీ పట్టుకున్నా. ఇదిగోండి ఇప్పుడైతే వేసుకున్నాం, మిక్సీ పట్టుకున్నా మన పేస్ట్ ఉంది కదా వేసుకున్నా అనమాట. ఇంకా నీళ్ళు అయితే పోసుకుంటున్నా. ఇంకా మూత పెట్టుకొని గ్యాస్ మీద పెట్టేయటమే. ఇక గ్యాస్ మీద పెట్టా, మూత అయితే పెడుతున్నా అనమాట. ఉడికిపోతుంది. అయితే ఇవైతే వేసుకున్నాను అనమాట. కొంచెం కొత్తిమీర ఉంది, అందుకోసం కొత్తిమీర వేసిన, ఉల్లిగడ్డలు ఇక తాలింపు గింజలు అయితే వేసుకున్నా. నూనె అయితే ఆయిల్ అయితే వేడెక్కుతుంది. ఇటు పక్క అయితే ఇవి ఉడికిపోతున్నాయి అనమాట. ఇక ఇవైతే బాగా వేయించుకోవాలి. ఇటు కూడా నీళ్ళు మొత్తం ఇమికిపోవాలన్నమాట. ఇంకంటే ఉడికి అవే ఇంకిపోవాలి, మనం ఉంచే పని లేదు. ఇక మనం ఉంచే పని లేదు, ఇంక పారేసే పని లేదనమాట. శుభ్రంగా అయితే బాగా ఉడికిపోయింది చూడండి చూడండి. ఇంక ఇప్పుడు ఈ తాలింపు దీంట్లో వేయాలి. ఈ తాలింపు అయితే దీంట్లో అయితే వేసేద్దాం. క్లాత్ కూడా తెచ్చుకోలేదు నేను. ఇంకోండి ఇలా ఇలా అయితే వేసుకోవాలి. బాగా కదుపుకోవాలన్నమాట. ఇంకా ఒక 5 నిమిషాలు ఉంచితే ఉంచవచ్చు, లేకుంటే దించుకోవచ్చు. అబ్బా సూపర్ టేస్ట్లో వచ్చింది చూడండి. అస్సలు ఇంకా కొంచెం వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే ఉంటుంది కదా, ఏమన్నా ఉంటుందా అసలు. ఇట్లా ట్రై చేసి చూడండి, అసలు సూపర్గా ఉంటుంది, సింపుల్ అయిపోద్ది, అసలు ఎంత బాగుంటుందో అన్నమాట. తినేసేయండి మొహమాటం లేకుండా. వీడియో నచ్చితే చిన్న లైక్ అండి. ఓకేనా, బాయ్ మరి.